బొగ్గు గని కార్మికులకు సంబంధించిన ఎన్నికలు జరిగిన తర్వాత ఇదే రాజకీయంగా CPI కు congress కు మధ్య తగువ వచ్చిందని చెప్పేసి అని విడిపోతాయని చెప్పేసి అని అంటున్నారు. అది వాస్తవానికి అది రాజకీయ సంబంధం లేదు. నా పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి సింగరేణి సంస్థ స్టార్ట్ అయితే అప్పటి నుంచి ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయి, యూనియన్స్ ఉంటున్నాయి. హెచ్ఎంఎస్ ఉంది, congress ఐఎన్టీయూసీ ఉంది, AITUC ఉంది, సిఐటీలు ఉన్నాయి, ఇంకా అనేక సంఘాలు ఉన్నాయి. ఆ ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. దానికి ఎప్పుడు కానీ రాజకీయ సంబంధం లేకుండా ఉండేది. అయితే ఒక దుష్ట సంప్రదాయం ఎప్పుడు స్టార్ట్ అయిందంటే trs అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళు డైరెక్ట్గా సంఘంలో పాల్గొని దానికి డబ్బులు, దశకం, బంధు అంతా ఇచ్చి కార్మికులను ఒక విధంగా చెడగొట్టారు. ఇది దుస్సాంప్రదాయం. trs government వచ్చిన తర్వాతనే అధికారాన్ని ఉపయోగించి, డబ్బులను ఉపయోగించి, మద్యాన్ని ఉపయోగించి రకరకాల ప్రలోభాలతోటి ప్రయత్నించారు. అది ఒక చెడు సాంప్రదాయం ప్రారంభమైంది మాట వాస్తవం. అది కొనసాగకూడదని మా ఉద్దేశం. ఇప్పుడు ఏ బొమ్మడి లక్ష్యం సాధించాం, trs ఓడించాం, trs అనుబంధ సంఘాన్ని ఓడించాం. మరి ఐఎన్టీయూసీ, AITUC అధికారంలోకి వచ్చినాయి, సంతోషమే. దాని మీద తగ్గు ఉండాల్సిన పని లేదు, దీనికి దానికి సంబంధం ఉండదు. అందువల్ల రాబోయేటువంటి ఎన్నికల్లో కూడా మళ్ళా ఏదో విభేదాలు వస్తాయని చెప్పేసి రకరకాల ప్రచారం జరుగుతున్నాయి. CPI కి congress కి మధ్య కేవలం సింగరేణి కాలేజీ ద్వారా వచ్చేటువంటి రాజకీయ తగ్గు కారణానికి లేదు, దాంతో అయిపోయింది. అయితే ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అధికార పార్టీ ఎప్పుడు కానీ అది ఐఎన్టీయూసీ, AITUC చట్టం సంఘానికి పోవాలి తప్ప దాన్ని మన డబ్బులు దాచుకుని వేసుకుని పెట్టి వర్కర్స్ని చెడగొట్టే సాంప్రదాయం చేయడం మంచిగా నా ఉద్దేశం.